బాగా ఉన్నారు అని చెప్పేసి మనకు మనమే బేరీజు వేసుకుంటూ ఉంటాం. మనకు మనమే ఆలోచన చేసుకుంటే అవి వారి దగ్గర ఉన్నవి నా దగ్గర లేవే అని చెప్పేసి మనము నిరాశపడుతూ ఉంటాం నిరాశపడుతూ ఉంటాం. వారి దగ్గర కారు ఉంది, నా దగ్గర కారు లేదు. వారి దగ్గర బండి ఉంది, నా దగ్గర బండి లేదు. వారు విమానాలు తిరుగుతున్నారు, నేను విమానాలు తిరగటం లేదు. వారి దగ్గర షూటు బూటు ఉన్నవి, అయ్యో నా దగ్గర అవి లేవు అని చెప్పేసి చాలా చాలా నిరాశకు లోనవి బాధపడుతూ ఉంటాం. లోకాన్ని చూసి మనం మోసపోతూ ఉంటాం. అది చాలా ప్రమాదం. మనం ముఖ్యంగా మన ఆత్మకు అది ప్రమాదం. దేవుడు మనకి ఏవైతే ఇచ్చాడో వాటిని బట్టి వాటిని కలిగి ఉండి సంతృప్తి కలిగి దేవునికి మహిమని చెప్పాలి తప్ప చెప్పాలి తప్ప అదిగో ఆ వస్తువు నా దగ్గర లేదు, ఇదిగో పలానాది నా వద్ద లేదు, వారి దగ్గర ఉంది అని చెప్పేసి మరి మనం బాధపడవలసిన అవసరత లేనే లేదు. లోకాన్ని చూసి మనం మోసపోతూ ఉంటాం. వారు మంచి మంచి ఆహార పదార్థాలు భుజిస్తూ ఉన్నారు, రంగురంగుల బట్టలు వేసుకుంటున్నారు అని చెప్పేసి మనం కూడా చాలాసార్లు ఫీల్ అవుతూ ఉంటాం. ఎవరో ధరించుకున్నారని నీకు లేవని నాకు లేవని బాధపడడం వల్ల ఏ ప్రయోజనము లేదు. బైబిల్లో అలాంటి హెచ్చులకు పోయి బైబిల్లో అలాంటి వారిని చూసినప్పుడు లోకాన్ని ప్రేమించి లోకాన్ని ప్రేమించి వారు ఏ విధంగా పాడైపోయారో ఒక్కసారి మనం ఆలోచన చేద్దాము ఆలోచన చేద్దాం. తిమోతికి రాసిన పత్రిక తిమోతికి రాసిన పత్రిక తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము తొమ్మిది నుంచి రెండవ పత్రిక తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం.
ఈ వాక్యము నా యొద్దకు త్వరగా వచ్చుటకు
నా వద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయము.
ప్రయత్నము చేయుము.
పౌలు గారు తిమోతికి రాస్తూ నా వద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయము.
ప్రయత్నము చేయుము.
ఆ దేమ ఆ ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెసలోనికకు వెళ్ళెను.
లోకమును
దేమ దేమ ఇహలోకమును స్నేహించి ఆ నన్ను విడిచి తెసలోనికకు వెళ్ళెను. దేమా గురించి పౌలు గారు ప్రస్తావిస్తున్నాడు. బైబిల్లో రెండే రెండు సార్లు కనబడుతుంది. ఒకటి పౌలు గారితో పాటు పరిచర్యలో పాల్గొన్న వ్యక్తిగా, రెండవసారి తనని విడిచి లోకం లోకం కొరకు వెళ్ళిపోతున్న వ్యక్తిగా ఇగో దేమా గారి గురించి బైబిల్లో వ్రాయబడి ఉంది. ఇహలోకమును స్నేహించి ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెసలోనికకు వెళ్ళిపోయాడు. తెసలోనికలకు వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడు అంటే ఆయన ఈ దేమా అన్న ఆయన ఇహలోకాన్ని స్నేహించాడు, ఇహలోకాన్ని స్నేహించాడు. ఇహలోకాన్ని స్నేహించి ఏమైపోయాడంటే నన్ను విడిచి ప్రభు యొక్క పరిచర్యని విడిచి, సువార్తను విడిచి, దేవునిని విడిచి, దేవుని సంఘమును విడిచి ఇహలోకాన్ని కోరుకున్నాడు, ఇహలోకాన్ని ప్రేమించాడు దేమా. అందుకే నన్ను విడిచిపెట్టాడు, పరిచర్యని విడిచిపెట్టాడు, దేవుని విడిచిపెట్టాడు, సహోదరుని విడిచిపెట్టాడు. ఇదిగో ఇదిగో ఇహలోకం కొరకు తెసలోనికకు వెళ్ళిపోయాడు. పౌలు గారితో పాటు ఉంటున్నప్పుడు పౌలు గారితో పాటు ఉంటున్నప్పుడు ఈ దేమా ఇదిగో సరైన ఆహారము లేదు అని, సరైన వస్త్రాలు లేవని, సరైన గృహము లేదు అని చెప్పేసి బాధపడుతున్న వ్యక్తిగా కనబడుతున్నాడు. చూడండి, ఒకసారి ఆలోచన చేయాలి. పరిచర్యలో ఉంటున్నప్పుడు మంచి వస్త్రాలు ఉంటాయని, దేవునిలో ఉంటున్నప్పుడు మంచి మంచి బిల్డింగులు, బంగ్లాలు, మేడలు, మిద్దులు ఉంటాయని చెప్పేసి అనుకోవటం చాలా పొరపాటు. ఒకవేళ ఉన్నాయి అంటే అవి దేవుడిచ్చినవి కాదు అని సంగతి మొదట మనము గుర్తుంచుకోవాలి. చాలాసార్లు అంటూ ఉంటాం కదా, ఏమంటే దేవుడి దయ వల్ల ఇల్లు కట్టుకున్నాం, దేవుడి దయ వల్ల ఈ మేడలు మిద్దులు, దేవుడు మనం బాగా దీవించాడు, అందుకే ధనం ఉంది, ఆస్తి ఉంది, ఇవి ఇవన్నీ ఉన్నాయని చెప్పుకుంటూ ఉంటాం కదా. అవునా కదా? నిజముగా దేవుని యొక్క దేవుని యొక్క పరిచర్యలో ఉంటున్నప్పుడు, దేవునిలో ఉంటున్నప్పుడు ఇవేమీ కూడా ఉండవు. ఎందుకనంటే అవి ఉంటే మనం దేవునిలో ఉంటామా ఉండవా? ఉండవు. అవి భోగేచ్ఛలు, అవి భోగేచ్ఛలు అని చెప్పేసి బైబిల్లో రాయబడింది యాకోబు పత్రిక నాలుగో అధ్యాయములో. అవి మనలో కలుగుతున్న భోగేచ్ఛలు. ఇల్లు కావాలి, మంచి మంచి రంగురంగుల వస్త్రాలు కావాలి, మంచి మంచి ఆహార పదార్థాలు కావాలి. ఇవి లోకములో ఉంటున్న వారికి ఉన్నవి కనుక అవి నాకు కూడా ఉండాలని చెప్పేసి అనిపిస్తుందంటే అది ఎలాంటిది అని అంటే అది దేవుడు కలగజేసినది కాదు, అది దేవుడు కలగచేయలేదు. అది ఎవరు కలగజేశారు అంటే అపవాది కలగజేసింది. కదమ్మా, నాలుగో అధ్యాయం మొదటి వచనం యాకోబు పత్రిక.
మీలో యుద్ధములు, పోరాటములు దేని నుండి కలుగుచున్నవి?
మీలో యుద్ధములు పోరాటములు దేని నుండి కలుగుచున్నవి? మన దేహములో, మన ఆత్మలో యుద్ధము కలుగుతుంది, యుద్ధం కలుగుతుంది.
మీ ఆ-
ఈ యుద్ధము ఎలాంటిదని అంటే చాలా ప్రమాదకరమైన యుద్ధం ఇది. బాంబులతో కాదు ఇది, కత్తులతో కాదు ఇది, తుపాకులతో జరిగేది కాదు ఇది. ఇది చాలా భయంకరమైన యుద్ధము. మనలో యుద్ధము కలుగుతుందట. పోరాటం దేని నుండి కలుగుతున్నవి?
మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా?
మీ అవయవములలో ఆ పోరాడు మీ భోగేచ్ఛ నుండియే కదా అంటే అర్థం ఏంటి?
మీ భోగేచ్ఛల నుండియే కదా? మీ ఆ-
లోకములో ఏదైతే చూస్తున్నామో అది నాకు కావాలి, అది నాకు కావాలి, అలాంటివి నాకు రావాలి అని చెప్పేసి ఏ విధంగా కోరుకుంటున్నాము అని అంటే, ఎందుకనంటే అది భోగేచ్ఛల నుండి పుట్టినది. యేసుప్రభువారు మంచి ఇల్లు కట్టుకోలేక ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నవి, నక్కలకు బొరియలున్నవి, మనుషు కుమారునికి తల వాల్చుకోవడానికి చోటే లేదు అంటే చోటు సంపాదించుకోలేకనా?
ఆలోచన చేయండి ఒకసారి. అంటే యేసుక్రీస్తు వారు ఇహలోకాన్ని స్నేహించాడా, వద్దు అనుకున్నాడా? ఇహలోకాన్ని ద్వేషించాడా, కావాలనుకుంటున్నాడా? ఆలోచన చేయండి. ఆకలితో ఉంటున్నప్పుడు, ఆకలితో కడుపంతా మండిపోతుంటున్నప్పుడు అపవాది వచ్చి ఏమంటుందంటే, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు ఉన్నాయి కదా. నిజానికి యేసుప్రభు వారు ఆ రాళ్ళను రొట్టెలుగా మార్చుకుని కడుపు నింపుకోవచ్చా? కడుపు నింపుకో నింపుకోగలడు. కానీ ఏమిటంటే, ఇగో ఈ ఆకలితో నేను ఉండిపోతానేమో కానీ ఇదిగో దేవుని శోధించి, లేకపోతే ఇగో ఈ ఈ నా దేహాన్ని సుఖపెట్టడం కోసం మాత్రం నేను ఈ విధంగా చేయను అనుకున్నాడు. ఆయనకు శక్తి ఉన్నా కానీ, అవునా కదా, ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మంది పంచాడు కదా ఆయన. అటువంటి రాళ్ళను రొట్టెలుగా మార్చలేడా? మార్చగలడు. కానీ ఏమైపోయాడంటే, ఇదిగో ఇహలోకం కోసం కాదయ్యా, ఇహలోకాన్ని ద్వేషించాడు. ఇదిగో ఒక్క నిమిషములో, ఒక్క సెకనులో ఈ ప్రపంచ మహిమను యేసుక్రీస్తు వరకు చూపించి, నీవు నాకు మొరుకుతే ఇహలోక మహిమను నీకు యేసుప్రభు చూపించింది. ఏ ఇగో ఈ లోక రాజ్యాలన్నీ కూడా నా హస్తగతం ఉన్నాయి కదా, ఈ లోకములో ఉన్న వారందరూ కూడా నా నా స్వాధీనంలో ఉన్నారు కదా, నీకు ఏం కావాలని చెప్పు, నువ్వేం చేయదు కానీ నువ్వు నాకేం చేయాలి, నువ్వు నాకు మొరుక్కు. చూసారా, నువ్వు నాకు మొరక్కితే నువ్వు నాకు మొరక్కితే నిన్ను గొప్పవాడిని చేస్తాను, నిన్ను ఐశ్వర్యవంతుని చేస్తాను, నీకు మంచి అధికారాన్ని కట్టబెడతానని చెప్పేసి యేసుక్రీస్తు వారికి వల వేస్తూ ఉంది అపవాది. అపవాది చూసారా. కానీ యేసుక్రీస్తు వారు ఏమైపోయాడట? వాటికి ఏమైనా లొంగాడా చెప్పండి? వాటిని ప్రేమించాడా? వాటి కోసం ఆశపడ్డాడా? వాటిని కోరుకున్నాడంటే లేదు, కోరుకోలేదు ఆయన. వాటిని జయించిన వాడుగా, ఆ శోధనను జయించిన వాడుగా, ఆ శోధనను జయించిన వాడుగా మనకు కనబడుతున్న యేసుక్రీస్తు వారు. ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక దేమాయి ఇదిగో ఈ పౌలు గారితో పాటు తిరుగుతుంటున్నప్పుడు నాకు ఈ పరిస్థితి ఏంటి, ఈ గుర్రం మీద ఈ రథాల మీద వెళ్ళిపోయి ఈ కొండల్లో ఈ కోనల్లో దేవుని వాక్యం చెప్పడం నాకు అంత అవసరమా, నాకు అవసరమా, ఎందుకు వచ్చిన ఈ గాచారం అని చెప్పేసి అనుకుంటా ఉన్నాడు పౌలు గారు. పౌలు పౌలు గారి వద్ద ఉన్న ఎవరైనా దేమా. మంచి ఆహారం లేదు, ఇదిగో చలివేస్తున్న చాలా మంచి బట్ట కప్పుడు మంచి బట్టలు లేవు, ఇదిగో దిగంబరత్వంతో ఉంటున్నాము, ఏ ఎప్పుడు చూసినా ఈ బాధ మనకి ఎందుకు అని చెప్పేసి ఇగో అనుకుంటున్నాడు. ఎవరు? దేమా. దేమా పెట్టేశాడు, దేవుణ్ణి విడిచిపెట్టేసాడు. అంటే దేవుణ్ణి విడిచిపెడుతున్నాము అంటే అర్థం ఏంటి తెలుసా? మనం ఈ లోకాన్ని కోరుకుంటున్నాము. అందుకే మీరు దేవునికి సిరికిని ఇద్దరికి దాసులుగా మీరు ఉండలేరు అంటున్నాడు యేసుప్రభు వారు మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో. మీరు సిరికిని సిరికిని దేవునికి ఇద్దరకు కూడా దాసులుగా ఉండలేరు. ఒక వ్యక్తి ఇద్దరకు యజమానులకు యజమాని ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండగలడా అంటే ఉండగలడా చెప్పండి? ఎవరికో ఒకడికే ఉంటాడు. నువ్వు.